నా వెన్నంట నిలిచి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి, అలానే వనపర్తి ప్రజలందరికీ, ముఖ్యంగా ఇక్కడ మనకు వేదికను ఇచ్చి మనకు సహాయపడి అంత సేవా పరంగా ఎంతోమంది వచ్చి సేవ చేసి అన్ని కార్యక్రమాల్లో మాకు చేదోడు వాదోడుగా ఉంటున్న సత్యసాయి బాబా, శ్రీ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి బృందానికి, ఇక్కడ ఆలయ కమిటీ వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అంజనీ బాలకృష్ణ ట్రస్ట్ తరఫున డాక్టర్ బాలకృష్ణ గారి శత జయంతి ఉత్సవాల్లో భాగంగా నిన్న బాయ్స్ స్కూల్లో మేము ఏర్పాటు చేసిన యోగాసన్ కార్యక్రమం కావచ్చు, ఈరోజు ఏర్పాటు చేసిన అలోపతిక్ మెడికల్ క్యాంప్ కానీ, అది గ్లెన్ ఈగల్స్ హాస్పిటల్ వారికి నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అలాగే ఆయుర్వేదిక్ క్యాంప్ వచ్చేసి విశ్వమానవతా సంస్థ నుండి శ్రీనివాస్ గారు, అల్లూరి శ్రీనివాస్ చౌదరి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే గ్రామ భారతి తరఫున మేము మూలం సంత ఒకటి నిర్వహించాము. దానికి మాకు సహాయపడిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసి వాళ్ళ ఉత్పత్తుల ప్రదర్శనకై వచ్చిన ప్రతి రైతుకి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే గ్రామ భారతి తరఫున ఇక్కడ మూలం సంత నిర్వహించడానికి గ్రామ భారతి వాళ్ళందరూ కోఆర్డినేటర్స్తో పాటు గ్రామ భారతి ప్రెసిడెంట్ అయిన సూర్యకళ గారు ప్రత్యేకంగా హైదరాబాద్ నుండి ఇక్కడికి విచ్చేసి వారి అమూల్యమైన సమయాన్ని, ఎంతో విలువైన సూచనలని రైతులకు ఇవ్వటం జరిగింది. వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. గ్రామ భారతికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలండి. నాన్నగారి కమాన్ అంటారు దాన్ని. కమాన్ దగ్గర నాన్నగారి విగ్రహం ఉంది. ఆ విగ్రహం గత సంవత్సరం అయింది అనుకుంటా, సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది అనుకుంటా. ఎలా జరిగిందో దాని పూర్వపరాలు ఇప్పుడు మాట్లాడుకోవటం అంత బాగోదేమో. కాకపోతే మొత్తానికి అక్కడ విగ్రహం కొంచెం ధ్వంసం చేయబడింది. అప్పుడు నేను దాన్ని వాయిస్ చేశాను. కాకపోతే మోర్ దెన్ వన్ ఇయర్ నుంచి దాని పరిస్థితి అలాగే ఉంది. అయితే ఇది ఇలా ఉంది ఏంటి మరి, ఇప్పుడు శత జయంతి ఉత్సవాలు కదా, మరి దాన్ని ఏదైనా చేయాలి, కొంచెం అన్నా దాన్ని బాగుపరచగలిగితే బాగుంటుంది అని చెప్పి నేను ఒక వారం రోజుల క్రింద ఈ ఊరు ఎమ్మెల్యే గారైన మేఘారెడ్డి గారికి కాల్ చేయడం జరిగింది. కాల్ చేసి మరి ఏందన్నా ఈ పరిస్థితి ఏంది నాన్న, మరి ఈసారి శత జయంతి ఉత్సవాలు ఇలానైనా ఉండేది, ఎట్లా మరి దీన్ని అంటే, లేమ్మా నేను చేయిస్తాను నేను చేయిస్తాను మీరు అని చెప్పేసి వారు ఈ మున్సిపల్ యాజమాన్యానికి ఆ విషయం I think చెప్పారు. సో అది మొత్తానికి నిన్న చేయబడింది అండ్ బాగా చేశారు. వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. ఎమ్మెల్యే అయినా తను ఇక్కడ లేరు, I think తన మహారాష్ట్ర ఎలక్షన్స్ ఇన్ఛార్జ్గా ఉన్నారు, రాలేకపోతున్నానని నాతో బాధపడ్డారు. నాన్నగారి గురించి చాలా గొప్పగా చెప్పారు. ఒకసారి ఫోన్ చేసిన వెంటనే నాకు స్పందించి ఎంబటే ఆ పని పట్ల నాకు అప్డేట్స్ ఇచ్చుకుంటూ నేను ఖచ్చితంగా చేయిస్తానమ్మా అని చెప్పి ఆ పని చేయించి, అలాగే నేను పూల డెకరేషన్ కూడా కావాలని అడిగాను అనమాట. దాన్ని కూడా మన్నించి చేయించగలిగి చేయించగలిగారు. ఆ మున్సిపాలిటీ బృందానికి అందరికీ నా కృతజ్ఞతలు. మేఘారెడ్డి గారికి, శ్రీ ఇక్కడ ఈ ఊరి ఎమ్మెల్యే అయిన మేఘారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే అంజనీ బాలకృష్ణ ట్రస్ట్ ఆధ్వర్యంలో నేను నిర్వహించిన డాక్టర్ బాలకృష్ణ గారి శత జయంతి వేడుకలకు విచ్చేసి మాకందరికీ సంతోషం కలిగించి వారికి డాక్టర్ బాలకృష్ణ గారి పట్ల ఉన్న అభిమానాన్ని వాళ్ళ చాలా క్లుప్తమైన భాషతో, క్లుప్తమైన పదాలతో చాలా విలువైన మెసేజ్ ఇచ్చిన మన మాజీ వ్యవసాయ మంత్రి గారు నిరంజన్ రెడ్డి గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ మెడికల్ క్యాంప్ చేసింది గ్లెన్ ఈగల్స్ హాస్పిటలే అయినా డాక్టర్ బాలకృష్ణయ్య గారి పిల్లలుగా అక్కడ బయట లోపల చూయించుకున్న బయట వచ్చేసి మళ్ళీ డాక్టర్ సుచరిత గారికి, డాక్టర్ భూపేష్ గారికి, డాక్టర్ చాందిని రాణి గారికి, డాక్టర్ విష్ణు చైతన్య గారికి అందరూ వచ్చి వారి వారి సమస్యలు చెప్పుకోవటం చాలా మంచిగా అనిపించింది. అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వీళ్ళందరూ వారి సమయం వెచ్చించి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. అండ్ నేను ఎప్పుడు చెప్పే విధంగా నా వెన్నంటే ఉండి నన్ను ప్రోత్సహించే నా భర్త అయిన వినోద్ కుమార్ గారికి, నా పిల్లలకి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. Thank you so much. జై హింద్.
ఇప్పుడు జనగణమన. జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే జయ హింద్.